ఇంకొచ్చే సో ఇంకా ఇన్ఫర్మేషన్ వచ్చింది అనమాట సినిమాకి సంబంధించి టీంకి సంబంధించి నాన్నగారు ఇచ్చారు అడగండి నాన్నగారు వాళ్ళలో వాళ్ళ గొడవలు ఓకే మీ వచ్చిన గొడవ ఏంటి ఇదే వీళ్ళిద్దరి మధ్యలో ఏ ఏంటి వీళ్ళిద్దరు ఎవరు హీరో అని వీళ్ళిద్దరి మధ్యలో పోటీ నడుస్తున్నాడు నిజం చెప్పాలంటే సినిమా నేను చూస్తాను కాబట్టి చెప్తున్నాను నిజంగానే ఈ సినిమాకి వీళ్ళు హీరో అని చెప్పడం చాలా కష్టం ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ దర్శి విల్ బి ద ఫేస్ ఆఫ్ ద ఫిల్మ్ అన్డౌటెడ్లీ బట్ మీరు సినిమాకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఇంకో హీరో ఇండస్ట్రీకి అన్న ఫీలింగ్తోనే వస్తారు డెఫినెట్గా నాని గారు హాయ్ సార్ నేను వెంకట్ ఎన్టీవీ సార్ పోక్సో అంటే ఇది మైనర్లకు సంబంధించినటువంటి కేసుకి సంబంధించి సో అంటే ఇది ఇది ఇద్దరు మైనర్ మైనర్ల లవ్ స్టోరీ లాగా ఉంటుందా వాళ్ళిద్దరిది లేదండి సో దాంట్లో చాలా ఆబ్వియస్లీ అంత సెన్సిటివ్ మ్యాటర్ అయినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఒక్క చిన్న ఒత్తు పొల్లు కూడా పక్కకి వెళ్ళకూడదు ఎందుకంటే అలాంటి టాపిక్ ఇది ఆ టాపిక్ మీద జగదీష్ చేసిన రీసెర్చ్ కానీ తను ఎత్తుకున్న ఐడియా కానీ ఒకటి మాత్రం చెప్పగలను నేను ఎప్పుడైనా ఇంతకుముందు మీరు ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా సరే నేను కాన్ఫిడెంట్గా నేను ఒక మాట చెప్పినప్పుడు నేను ఎప్పుడైనా మీకు నాని ఎలా చెప్పాడు కానీ ఇది అసలు కంప్లీట్గా ఆపోజిట్గా ఉందని మీకు ఎప్పుడు అనిపించలేదని నేను నమ్ముతున్నాను అదే నమ్మకంతో ఈరోజు మీకు ఒక మాట ఇస్తున్నాను మీరు సినిమా అయ్యేటప్పటికీ గ్యారంటీగా నిలబడి క్లాప్స్ కొడతారని నేను నమ్ముతున్నాను ఈ సినిమా చూసి సో సార్ అంటే ఇప్పుడు న్యాయదేవతకి కళ్ళ గందలు కట్టారు యాక్చువల్లీ సుప్రీంకోర్టు న్యాయదేవత కళ్ళ గందలు తీసేసింది మళ్ళీ మీరు ఈ సినిమాలో పెట్టారు ఏంటి దానికి రీజన్ ఏంటి బికాస్ ఆఫ్ ద టైం ఫ్రేమ్ అండి సినిమా టూ థౌజండ్ థర్టీన్లో జరుగుతుందండి యా సో ఆ ప్రిదర్శి ప్రిదర్శి సార్ యాక్టర్ నాని హీరో నాని చూసారు మీరు దగ్గరుండి ప్రొడ్యూసర్ నానికి యాక్టర్ నానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి మీకు బాగా తెలుసుంటుంది కదా ఈ ప్రాసెస్లో అంటే ప్రొడ్యూసర్ నాని అప్పుడు ఈజ్ మోర్ లైక్ అంటే గివింగ్ బ్యాక్ టు సినిమా ఆల్సో ఎంపవరింగ్ సినిమా నానిగా ఏంటంటే ఈ ఎంపవర్ సినిమా చేసే ఆ ప్రత్యేకమైన ఫర్ ఎగ్జాంపుల్ మేము హైనానా చేసాం రీసెంట్లీ హాయినాని ఎంత ముందుకు తీసుకెళ్ళాలి సబ్జెక్ట్ పరంగా అలాగే యాక్టర్ పరంగా అలాగే తను లీడ్ పొజిషన్లో ఉండి మీతో యాక్టర్స్ని ఎలా ఇన్స్పైర్ చేయాలి సో రోల్ మారిన ప్రతిసారి ఒకసారి ఇదర్ ఈజ్ గివింగ్ బ్యాక్ టు సినిమా ఆర్ హీస్ ఎంపవరింగ్ సినిమా బట్ ద మోస్ట్ లౌడ్ చైల్డ్ ఆఫ్ సినిమా స అంటే యాక్చువల్ చూస్తుంటే ఇక్కడ అంతా ఒక ఫ్రెష్ లవ్ స్టోరీ చూపిస్తున్నారు బట్ సినిమా టైటిల్ వచ్చేసి కోర్ట్ అండ్ మెట్టాను యాక్చువల్గా సో ఎంత ఎంతసేపు కోర్టులో నడవబోతున్న సినిమా మిగతా లవ్ స్టోరీ ఇది అంతా ఎంతసేపు ఉండదు మామూలుగా మనం చూసిన ఏ లవ్ స్టోరీలో అయినా సరే ఎంత గ్రేటెస్ట్ క్లాసిక్ అయినా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గీతాంజలిలో క్యాన్సరా క్యాన్సర్ అయినా గీతాంజలిలో క్యాన్సర్ మా నాడులో కేసు అనుకోండి అంతే ప్రతి లవ్ స్టోరీలో ఒక ప్రాబ్లం ఉంటుంది లేదంటే ఒక విలన్ ఉంటాడు मा, मा को, आ टाइम ने मैं को गड़ता बट सो इट्स अ लव स्टोरी बट इट्स अ ब्यूटिफुल लव स्टोरी बट विथ ग्रेट ऐडिया ग्रेट मेसेज అండ్ ఎక్స్ట్రీమ్లీ గ్రిప్పింగ్ డ్రామా అండ్ మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్సెస్ కోర్ట్రూమ్ డ్రామాస్కి అంటే హిట్టింగ్ సక్సెస్ ఫార్ములా ఏంటంటే ఎప్పుడు హార్డ్ హిట్టింగ్గా ఉంటేనే స్టోరీస్ ఎక్కువ రీచ్ అవుతాయి కదా మనం చూసిన టెంపర్గా ఎనీ ఆఫ్ ద చూసుకుంటే సో మరి దీంట్లో ఎలా ఉండబోతున్నారు హార్డ్ హిట్టింగ్ అనేది అంటే ఇద్దరు మైనర్ల మధ్యలో ఉన్న అంటే వాళ్ళకేమన్నా జరుగుతుందా అది ఎలా తీసుకురాబోతున్నారు మోర్ దెన్ మోర్ దెన్ హార్డ్ హిట్టింగ్ అని కానీ ఇంకోటి కానీ అలాంటి వర్డ్స్ కంటే కూడా అండి కోర్ట్రూమ్ డ్రామాస్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ నేను నెట్ఫ్లిక్స్లో ఉన్న కోర్ట్రూమ్ డ్రామాస్ అన్నీ చూశాను కోట్రూమ్ డ్రామాస్ మనకు ఎప్పుడు నచ్చుతాయి అంటే కేసులో ఉన్న డెప్త్ మనకు అర్థమైనప్పుడు మనకు అర్థమయ్యి ఆ ప్రొసీడింగ్స్ చాలా గ్రిప్పింగ్గా రాసుకున్నప్పుడు మనం కూడా ఇన్వాల్వ్ అవుతాం మన ఒపీనియన్ కూడా ప్లే అవటం మొదలెడుతుంది ఇది తప్పు ఇది కరెక్ట్ అని మనం కూడా మన ఒపీనియన్తో చూడటం మొదలెడతాం అది ఎప్పుడు చూడటం మొదలెడతాం అంటే కేసు తాలూకు డీటెయిల్స్ అన్ని మనకు ఫుల్గా తెలిసినప్పుడు మనకి పైపైన తెలిసిందనుకోండి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏం జడ్జ్మెంట్ వచ్చింది అనుకుంటాం కానీ మనకు లోతుగా తెలిసినప్పుడు దాని మీద మనకు ఒక ఒపీనియన్ ఏర్పడుతుంది ఆ ఒపీనియన్తో మనం క్యారెక్టర్స్ కోసం రూట్ చేయటం మొదలెడతాం వాళ్ళు గెలవాలని కోరుకుంటాం లేదంటే వాళ్ళు ఈ జడ్జ్మెంట్ రావాలని కోరుకుంటాం అండ్ అది అది మనం అనుకున్నట్టు జరగకుండా మనకి సర్ప్రైజ్ అయ్యే విధంగా రిజల్ట్ వచ్చినప్పుడు ఒక రకమైన ఓవర్వెల్మింగ్ ఫీలింగ్ వస్తుంది ఐ థింక్ దోస్ ఆర్ ద మోస్ట్ సక్సెస్ఫుల్ కోట్ డ్రామాస్ అండ్ అదే అలాంటి ఒక సెటప్లోకి ఫిట్ అయింది కరెక్ట్గా అయితే వాల్ పోస్టర్ సినిమాలో ఇప్పుడు చూస్తే ఇక్కడ కోర్ట్ అన్నారు హిట్ త్రీలో మీరు ఆల్రెడీ పోలీస్గా కూడా చేస్తున్నారు అంటే మొత్తం పోలీసు ఈ వీటి మీద వెళ్తున్నారు అంటే మీకు పర్సనల్ ఇంట్రెస్టా లేదంటే స్టోరీస్ అలా దొరుకుతాయి మీరు అసలు కోర్టుని దాన్ని ఎలా కలిపారో నాకు తెలియదు కానీ అలా అనుకుంటే వేరే సినిమాల్లో కూడా ఎక్కడో వచ్చాడు రోడ్డు మీద దాడుతున్నప్పుడు పోలీస్ జీప్ కనపడుతుంది అలా అని చెప్పి రెండు సంబంధం లేనివి అండ్ యాక్చువల్లీ ముందే నేను యాక్చువల్లీ ప్రెస్ మూడ్ ముందే స్టార్ట్ చేసేటప్పుడే మేము అందరిని ఒక హంబుల్ రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నా హిట్ త్రీ ప్యారడేస్ని ఈ వెయిటింగ్ లో వెళ్ళలేద్దాం ఎందుకంటే ఇది ఇది కంప్లీట్గా కోర్టు మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేద్దాం నాని గారు నానిగారు ఈ సినిమా ద్వారా రెండు మంచి విషయాలు ఆడియన్స్ చూడబోతున్నారని మీ మాటల్లో అర్థమైంది ఫోక్ సో యాక్ట్ ఎలా ఉండబోతుంది దానికి సంబంధించినటువంటి అవగాహన ఈ సినిమా ద్వారా యువతలో ఇది ఒక ప్రయత్నం ఉంది అలా అని చెప్పి ఏదో అవగాహన కోసం తీసిన సినిమాలో ఉండదు అది కథ జరుగుతుంటుంది కథలో గ్రిప్పింగ్ ఉండి మీరు నిజంగా ఒక సెలబ్రేట్ చేసుకునే ఫిల్మ్ అవ్వబోతుంది బట్ బై ద ఎండ్ మీరు థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పటికి మీకు బోక్స్ తెలియాల్సింది తెలుస్తుంది వాళ్ళక మీరు మాట అన్నారు సో ఇలాంటి చట్టాలు ఇలాంటి వ్యవస్థ ఒక పాఠ్యాంశంగా ఉంటే పాఠశాల స్థాయి నుంచి ఒక అవగాహన పెరుగుతుంది పిల్లల్లో సో బయట సమాజంలో ఇలాంటి నేరాలు కావచ్చు ఇలాంటి చెడు విషయాల పట్ల ఆకర్షిస్తులు ఎవరు అనేది అది ఎంతవరకు సాధ్యం అది బయట సమాజంలో అది అది జరుగుతుంది అంటారా సౌనాల ద్వారా చూపిస్తుంది సాధ్యం కాదు అంటారు ఎలా అయితే ఇంత అంటే సి మొత్తం లా చదం అన్నట్లే లా దట్ ఈస్ ద వెరీ బిగ్ టాపిక్ బట్ మన బేసిక్లీ మన డే టు డే లైఫ్లో మన ఎఫెక్ట్ చేసే లాస్ ఏవైతే ఉన్నాయో అవి యంగ్స్టర్స్కి తెలియాలి చాలాసార్లు ఇది అది అది తప్పు అని కూడా వాళ్ళకి తెలియదు అండ్ అది లాలో చాలా పెద్ద తప్పు అది జీవితాలు నాశనం చేయగలిగినంత పెద్ద తప్పు అది అండ్ అవన్నీ తెలియకుండా వాళ్ళు చేసిన ఒక పొరపాటుని మనం చాలా పెద్ద క్రైమ్గా కూడా చూస్తాం అప్పుడప్పుడు సో ఇది ఒక్కటే కాదు ఐ థింక్ మోర్ అండ్ మోర్ డీటెయిల్స్ అబౌట్ మేము దేని గురించి డీల్ చేస్తున్నాం ఎలాంటి ఎలాంటి కేసుని టేకప్ చేసాం ఈ సినిమాలు ఏంటన్నది మీకు రేపు థియేటర్కల్ ట్రైలర్ వస్తుంది ఒక టెన్ డేస్లో అప్పుడు మీకు ఇంకా మచ్ మోర్ క్లారిటీ వస్తుంది ప్రస్తుతానికి మాత్రం ఆ లవ్ సాంగ్ రిలీజ్ చేసాం కాబట్టి లవ్ స్టోరీ మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నాం బట్ యాజ్ వీ గో టు ద రిలీజ్ వీ విల్ హ్యావ్ మచ్ మోర్ డీటెయిల్స్ అబౌట్ దిస్ అండ్ ఈ సినిమాకి వీఆర్ ప్లానింగ్ టు హ్యావ్ అ స్పెషల్ యూనో రెడ్ కార్పెట్ ఫర్ ఎవ్రీ వన్ ఫర్ ద ఇండస్ట్రీ ఫర్ ద మీడియా ఫర్ ఎవ్రీ వన్ ఎందుకంటే ఇలాంటి సినిమా ఐ థింక్ చేతిలో ఉన్నప్పుడు మనకి ఆ రిలీజ్ రోజు ఎలా ఉంటుంది మార్నింగ్ షో ఇలాగా ఇంత గొప్ప సినిమా ఉంది అన్న ఒక చిన్న కాన్ఫిడెన్స్ అందరికీ చూపించాలని కోరుకుంటుందిగా సో డెఫినెట్గా మీ అందరికీ రిలీజ్ కంటే ముందే ఈ సినిమాని చూపిస్తాం ఇక్కడ నానిగారు యాక్చువల్లీ వాల్ పోస్టర్ సినిమాస్ నుంచి నాని నుంచి ఒక సినిమా వస్తుందంటే ఎంతో ఎంతో విషయం ఉందని తెలుస్తుంది అర్థం అవుతుంది సో ఈ సినిమాకి సంబంధించి రామ్ జగదీష్ గారు మీకు ఈ స్టోరీ చెప్పినప్పుడు మీకు నచ్చిన ఎలిమెంట్ ఏంటి లైక్ మీరు ఇందాక మెసేజ్ అన్నారు మెసేజా క్లైమాక్సా ఓవరాల్ మీకు నచ్చిన మీరు పిక్ చేసుకున్నారంటే ఏదో విషయం ఉంటుంది నాకు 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ తను తను చేసిన వర్క్ చాలా నచ్చింది అంటే ఐ లుక్ ఫర్ ఆనెస్ట్ వాయిసెస్ నాకు సినిమా సినిమా హిట్ అవుతుంది అని కథ చెప్పే వాళ్ళకంటే నా మనసులో ఒక కథ ఉందండి ఈ కథ ఎప్పటికైనా చెప్పాలి అని చెప్పేవాళ్ళు ఎక్కువ నచ్చుతారు అది నా సినిమాలో అనివ్వండి అది జనరల్గా ఇది మనం సార్ మనం ఒక సూపర్ హిట్ కొడదాం అని చెప్పే వాళ్ళకంటే కూడా లేదంటే నన్ను నాకు ఒక సినిమాని సెల్ చేయడానికి ట్రై చేసే వాళ్ళకంటే కూడా మీరు కొంటే కొంటెక్ లేకపోతే లేదు నాకు ఉన్న కథ ఇది అని ఒక హానెస్ట్గా చెప్తారు చూసారా వాళ్ళు బాగా నచ్చుతారు నాకు అండ్ నాకు అలాంటి ఒక క్వాలిటీ జగదీష్లో కనపడింది జగదీష్ యాజ్ స్క్రిప్ట్ చెప్పడం మొదలెట్టిన తర్వాత కథ వింటూనే ఒక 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 కథలో ఉన్న ఇమోషన్ కనెక్ట్ అవ్వగలుగుతున్నాం అంటే అంటే ఇమోషన్ వర్కౌట్ అవుతుంది అని మనం నమ్మటం వేరు మనం ఇమోషనల్ అవ్వటం వేరు కథ అది కథ వింటున్నప్పుడే మనకు ఆ ఫీలింగ్ వచ్చిందంటే అది చాలా మంచి కథ అనుకుంటాం అండ్ తనలో ఉన్న జెన్యునిటీయే తన స్క్రిప్ట్లో కూడా రిఫ్లెక్ట్ అయింది ఇది కనుక సరిగ్గా తీస్తే చాలా మంచి సినిమా అవుతుంది అనుకున్నాను బట్ ఈరోజు సినిమా చూసి ఇంకా నేను అనుకున్న దానికంటే వేరే లెవెల్కి వెళ్ళిందని నమ్ముతున్నాను అది థ్యాంక్స్ టు దీస్ పర్ఫార్మర్స్ వీళ్ళందరూ కలిసి వేరే లెవెల్కి తీసుకెళ్లారు సినిమా అయితే బేసికలీ పోక్సో చట్టం గురించి నిజంగానే మీరు అన్నట్లు ఎవరికీ తెలియదు మన జానీ మాస్టర్ కేసు తీసుకున్నా ఇదే దీనికి సంబంధించిందే సో అట్లాంటి ఇన్సిడెంట్లు ఏమైనా పెట్టారా ఇందులో ఓన్లీ మైనర్స్ బేస్డ్గా వెళ్తుందా అసలు ఏ సంబంధం లేదండి ఇది కంప్లీట్ కంప్లీట్ డిఫరెంట్ సెటప్ డిఫరెంట్ సిచువేషన్ డిఫరెంట్ థింగ్ అండ్ మీకు త్వరలో ఎనీవే మీకు ఒకసారి థియేటర్కల్ ట్రైలర్ మీరు చూసేసిన తర్వాత అసలు ఇలాంటి కూడా క్లారిటీ వచ్చేస్త అయితే మైనర్స్ కి మద్దతుగా ఉంటుందా మీ సినిమా అంటే మైనర్స్ లవ్ స్టోరీ వాళ్ళు ఏజ్ ఇవన్నీ లైక్ ఐ సెట్ మచ్ మోర్ డీటెయిల్స్

ఓకేనా మీకు క్వశ్చన్ ఎంత అవసరం అంత పెట్టారు ఈ ఏ సినిమాకి వాట్ ఈస్ ఇంపార్టెంట్ ఈస్ వాట్ ఈస్ ద కాన్సెప్ట్ వాట్ ఈస్ ద సెటప్ వర్ ది పర్ఫార్మర్ ఈ సినిమాకి ఏం అవసరం అన్నది అంతే ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క సెటప్ అండి అంతే సో ఇట్ ఇట్ డజంట్ ఈ ఈ కథని నేను ఎలా చూసానో ఈ కథకి ఏం కావాలో అన్నీ ఇచ్చాం అని ఇచ్చామా జగదీష్ ఇది మీరు నన్ను అడిగితే బాగుండేది మీరైనా చెప్పచ్చు అంటే ఇంత ఖర్చు పెడితే తిరిగి వస్తాయా అని ఆలోచించకుండా ఖర్చు పెట్టారండి ఇది ఇది మాత్రం షోర్ షాట్ అసలు ఏదైనా ఒకటి అడిగితే జగదీష్ ఎందుకు ఇది అవసరమా ఇది ఇలా ఇంకో ఆల్టర్నేట్ థాట్ ఉంది కదా ఇలా అయినా ప్లాన్ చేద్దాం అసలు ఇలాంటి మాటలే రాలేదు వాట్ వాజ్ ఆస్క్డ్ వాస్ దేర్ నాకు నాకు ఇన్ వన్ వర్డ్ ఇఫ్ హ్యావ్ టు సే నాకు ఏ ఫర్ కోట్ కోర్ట్ గురించి నాకు ఇంతకుముందు నేను కొన్ని ఫిల్మ్స్ ప్రొడ్యూస్ చేశాను ఇంతకుముందు ప్రొడ్యూస్ చేసిన ఫిల్మ్స్ రిలీజ్ ముందు నాకున్న ఫీలింగ్ ఏంటంటే ఇది అందరూ చూసి నచ్చితే మనం గెలుస్తాం అన్న ఫీలింగ్ ఉండింది నాకు కోర్ట్ చూసిన తర్వాత నాకున్న ఫీలింగ్ ఇది అందరూ చూసి నచ్చితే ఆడియన్స్ గెలుస్తారనిపిస్తుంది అండ్ బికాస్ ఇట్ ఇస్ ఇట్ విల్ బీ దేర్ సక్సెస్ ఇట్ బీ అ స్పెషల్ ఫిలిం ఇట్స్ నాట్ ఫర్ ఆర్ సక్సెస్ ఈ సినిమా నిజంగా కోర్ట్ అనేది నేను బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను ఎందుకు అవ్వాలని కోరుకుంటున్నానంటే కోట్ లాంటి సినిమాలు డిజర్వ్ టు బి అ బ్లాక్ బస్టర్ అంటే ఇలాంటి సినిమా ఇలాంటి సినిమా ఈ ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ అయిందంటారా అంటే మనందరం యాజ్ ఇండస్ట్రీ యాజ్ ఆడియన్స్ ఒక అడుగు ముందుకు వేసినట్టే లెక్క ప్రియర గారు